ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 3వ స్కందము 12వ అధ్యాయము. ఈ 12వ అధ్యాయంలో మూడు రకములైన యజ్ఞములు, మానస యజ్ఞం యొక్క మహత్యము, దేవీ యజ్ఞమును చెయ్యమని వ్యాసుడు జనమేజయుని ప్రేరేపించటము మనం తెలుసుకుంటాము. మొత్తము 3వ స్కందంలోని 14వ భాగం ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. రాజుకు జనమేజయుడు వ్యాస మహర్షిని అడుగుతున్నాడు, ప్రభు, మీరు భగవతి జగదంబిక యొక్క అనుష్ఠాన విధానమును సమగ్రముగా దయతో చెప్పండి. దాన్ని విని నా శక్తి కొలది జాగ్రత్తతోటి ఆ దేవి ఆరాధనయందు లగ్నమవుతాను. పూజా విధానమును, మంత్రమును, హవన సామాగ్రిని అంతా కూడా చెప్పండి. ఎందరు బ్రాహ్మణులు కావాలి, ఎంత దక్షిణ ఇవ్వాలి కూడా తెలపండి. వ్యాసుడు చెప్తున్నాడు, రాజా విను, నేను భగవతి యొక్క యజ్ఞ విధానాన్ని వివరిస్తాను. అనుష్ఠాన విధి చేత ఈ యజ్ఞాన్ని ఎప్పుడూ మూడు విధాలుగా తెలుసుకోవాలి. అది సాత్వికము, రాజసము, తామసము. మునుల కోసము సాత్విక యజ్ఞము, రాజులకు రాజస యజ్ఞము, రాక్షసులకు తామస యజ్ఞాలు చెప్పబడ్డాయి. జ్ఞానులకు విరాగులకు జ్ఞానమయ యజ్ఞము సముచితము. నీకింకా కూడా విస్తృతంగా చెప్తాను. దేశము, కాలము, ద్రవ్యము, మంత్రము, బ్రాహ్మణుడు, శ్రద్ధ ఇవి సాత్వికములు కావాలి. యజ్ఞానికి కావాల్సిన దేశము అంటే కాశీ మొదలైన పవిత్ర స్థలాలు. ఇంకా కాలము అంటే ఉత్తరాయణ కాలము. ఇంకా ద్రవ్యము అంటే న్యాయముగా సంపాదించిన ధనము. మంత్రము అంటే వైదిక మంత్రము. బ్రాహ్మణుడు అంటే శ్రోత్రియ బ్రాహ్మణుడు. శ్రద్ధ అంటే ఆస్తిక శ్రద్ధ. ఇవి ఉన్న చోట దీనిని సాత్విక యజ్ఞము అని చెప్తారు. రాజా, ద్రవ్యశుద్ధి, క్రియాశుద్ధి, మంత్రశుద్ధి చేత యజ్ఞము సంపన్నమైతే అది సంపూర్ణ ఫలాన్ని ఇస్తుంది. అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. అన్యాయముగా ఆర్జించిన ద్రవ్యముతోటి పుణ్యకార్యము చేస్తే అది ఈ లోకాన కీర్తినివ్వదు. పరలోకమందు దాని వలన ఎట్లాంటి ఫలితము లభించదు. అందువలన ఈ లోకమునందు యశస్సును, పరలోకమునందు సుఖమును పొందటానికి న్యాయముతో సంపాదించిన ధనము చేతనే సదా పుణ్యకార్యాలు చేయాలి. రాజేంద్ర, ఇది నీ ఎదుటనున్న విషయమే. పాండవులు సర్వోత్తమమైన రాజసూయ యజ్ఞాన్ని చేశారు. సమాపన సమయమున అధికముగా దక్షిణలు కూడా ఇవ్వబడ్డాయి. ఆ యజ్ఞమునకు యాదవేశ్వరుడు భగవంతుడైన శ్రీకృష్ణుడు స్వయముగా వచ్చాడు. భరద్వాజుడు మొదలైన ప్రకాండ పండితులు యజ్ఞకార్యాన్ని నిర్వహిస్తున్నారు. ఎడతెగకుండా ఒక నెల వరకు యజ్ఞం జరిగింది. తరువాత పూర్ణాహుతి ఇవ్వబడింది. అయినప్పటికీ పాండవులకు అనేక కష్టాల పాలు కావలసి వచ్చింది. వారు వనవాస దుఃఖములను అనుభవించారు. పాంచాలికి అనేక ఆపదలు సహించవలసి వచ్చింది. జూదములో పాండవులు ఓడిపోయారు. ఇన్ని కష్టములను అనుభవించవలసి వచ్చిన వాళ్ళకి యజ్ఞఫలము ఎట్లా ఉపకరించింది? మహానుభావులకు పాండవులు విరాటరాజు దగ్గర ఉద్యోగం చేశారు. కీచకుడు మహాసాధ్వి అయిన ద్రౌపదికి ఎంతో కష్టం కలిగించాడు. దుశ్శాసనుడు నిండు సభలో పతివ్రత సౌందర్యవతి అయిన ద్రౌపది వెంట్రుకలు పట్టుకొని ఈడ్వగా ఆ సమయంలో పాండవులెవరు కూడా ఆ అబలను రక్షించలేకపోయారు. కర్మ చేస్తే ప్రతికూల ఫలము సమకూరితే జ్ఞానులైన పండితులు ఈ వ్యవస్థలో ఏదో దోషమున్నది అని కల్పన చేస్తారు. కర్మశీలురైన విద్వాంసులు కర్మనే ప్రధానంగా చెప్తారు. కర్త, మంత్రము, ద్రవ్యము యొక్క భేదముతోటి విపరీత పరిణామములు ఏర్పడతాయని వాళ్ళు చెప్తుంటారు. ఇది పూర్వకాల విషయము. ఇంద్రుడు విశ్వరూపుని యజ్ఞానికి ఆచార్యునిగా చేశాడు. మాతృపక్షము వారైన దైత్యులకు మేలు చేయాలని విశ్వరూపుడు విపరీత మంత్రములను చదువుతున్నాడు. దేవతలకు దానవులకు శుభము కలుగుగాక అని పదే పదే ఇట్లా పలికి ఆయన మాతృపక్షమునందలి అసురులను రక్షించాలి అనుకున్నాడు. దైత్యుల పుష్టిని చూసి ఇంద్రుడు కుపితుడయ్యాడు. తరువాత దేవరాజు వెంటనే వజ్రాయుధముతోటి విశ్వరూపుని మస్తకాన్ని ఖండించాడు. కర్త యొక్క భేదమున విపరీత ఫలము సిద్ధించుటలో సందేహము లేదు. దీనిని అంగీకరించకపోతే మంచిది కాదు. ఎందుకంటే పాంచాల దేశరాజుకు ద్రుపదుడు క్రోధావేశపరుడై ద్రోణుని చంపు పుత్రుడు కావాలి అని యజ్ఞం చేశాడు. దాని ఫలితముగా దుష్టద్యుమ్నుడు జన్మించాడు. దానికి తోడుగా యజ్ఞవేదికయందు ద్రౌపది అని ఒక పేరుగల కన్య ప్రకటితమయ్యింది. ఇంకా ఇక్కడ ఇది ప్రాచీన కాలము నాటి మాట. దశరథ మహారాజుకు సంతానము లేరు. అతడు పుత్రేష్టి యజ్ఞాన్ని చేశాడు. దాని వలన అతనికి నలుగురు కుమారులు కలిగారు. కాబట్టి యుక్తిపూర్వకముగా యజ్ఞము చేస్తే అది సర్వదా కోరిన సిద్ధినే ప్రసాదిస్తుంది. రాజా, కర్మయందు ఏ కొంచెమైనా తారుమారైతే ఫలసిద్ధి యందు కూడా ప్రతికూలత కలుగుతుందని అన్ని విధాలా రుజువైంది. పాండవుల యజ్ఞమునందు కూడా ఏదో ఒక అనుచిత కార్యము తప్పక జరిగి ఉంటుంది. దాని ఫలితముగా వారికి ఆపదలను అనుభవించవలసి వచ్చింది. జూదమునందు వారికి ఓటమి కలిగింది. రాజా, ధర్మనందనుడు మహారాజుకు యుధిష్ఠిరుడు సత్యవాది. అట్లాగే మహారాణి అయిన ద్రౌపది కూడా సాధ్వీ లలామ. ఇతర సోదరులందరూ కూడా ఎంతో పవిత్రాత్మలు. కానీ వారి ధనము అన్యాయముగా సంపాదించినది. దీని వలన క్రియయందు వైపరీత్యము వాటిల్లింది. వారు అభిమానంతో యజ్ఞాన్ని చేశారు. దీని వలననైనా కూడా వారికి ఆ దోషము కలిగి ఉండవచ్చు. అభిమానం అంటే అహంకారం. మహారాజా, సాత్విక యజ్ఞము ఎంతో దుర్లభమని చెప్తారు. వానప్రస్థులైన మునులే ఈ యజ్ఞాన్ని చేస్తారు. రాజా, తపోనిరతులైన మునులు ప్రతిదినము సాత్విక భోజనము చేస్తారు. అడవిలో పండిన ఫలములను వాళ్ళు భుజిస్తారు. అవి వారికి మేలును చేకూరుస్తాయి. పాయసమును చేసి మంత్రపూర్వకముగా హవనము చేస్తారు. యజ్ఞ పశువును కట్టివేయటానికి స్తంభమును ఉంచరు, అంటే పశుబలే చెయ్యరు. శ్రద్ధ అధికంగా చూపుతారు. అట్లాంటి యజ్ఞములు పరమ సాత్వికములని చెప్పబడతాయి. అధికముగా ధనము ఖర్చు చేయబడు యజ్ఞములు సుసంస్కృతములు కావచ్చు. వాటిని క్షత్రియులకు, వైశ్యులకు, అభిమానముతో సంపన్నులైన శూద్రులకు సముచితములని చెప్పబడ్డాయి. అభిమానమును పెంపొందించునది క్రోధముతో నిండిన తామస యజ్ఞము దానవులకు తగినదని మహాత్ములు చెప్పారు. నిందనీయమగు వారి యజ్ఞమునందు సర్వత్రా ఈర్ష్యే నిండి ఉంటుంది. జగత్తు నుండి వైరాగ్యమును పొందినవారు ముముక్షువులకు పురుషులు. అట్టి మహాత్ములకు మానసిక యజ్ఞము విధానంగా చెప్పబడింది. మహాత్ముల యజ్ఞమున ఏ వస్తువునకు లోపముండదు. ఇతర యజ్ఞములలో ఏదో ఒక సాధన యొక్క లోపము ఉంటుంది. ఎందుకంటే ద్రవ్యము, శ్రద్ధ, క్రియ, బ్రాహ్మణుడు, దేశము, కాలము ఇలాంటి సాధనములన్నింటితోనూ యజ్ఞము సంపూర్ణమవుతుంది. వ్యాసుడు మానస యజ్ఞము గురించి జనమేజయునికి ఇంకా చెప్పటము తదుపరి భాగంలో మనం తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.